ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. కర్కాటక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుంది, ఈ ఆదివారం నుండి వచ్చే ఆదివారం వరకు ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముందుగా మీ జన్మ నక్షత్రం పునర్వసు 4వ పాదం కానీ, పుష్యమి 1 2 3 4 పాదాలు కానీ, ఆశ్లేష 1 2 3 4 పాదాలైనట్లయితే మీ జన్మరాశి కర్కాటక రాశి అవుతుంది. ఈ రాశి వారికి ఈ వారం మీ గృహంలో శుభకార్యాలన్నీ కూడా జరగడానికి అవకాశం ఉంది. దీర్ఘకాలిక సమస్యల నుండి తెలివిగా బయటపడతారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాల కొరకు ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తారు. చేపట్టిన పనులన్నీ అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. నిరుద్యోగులు అధికారులతోటి అప్రమత్తంగా ఉండవలసిన సమయం. రుణదాతల ఒత్తిడులు తొలగి ఊరట చెందుతారు. ఇతరుల నుండి రావాల్సిన ధనం ఈ వారం మీ చేతికి అందుతుంది. అదేవిధంగా వ్యాపారాలు అనుకున్న విధంగా విస్తరిస్తారు. ఉద్యోగాలలో పని ఒత్తిడి వల్ల ఉద్యోగాల్లో పని ఒత్తిడి నుండి బయటపడతారు. చిన్న తరహా పరిశ్రమల వారు అంచనాలను అందుకుంటారు. వారం ప్రారంభంలో ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. బంధుమిత్రులతోటి తొందరపడి మాట్లాడటం మంచిది కాదు. ఇంకా ఈ రాశి వారికి అనుకూలంగా ఉండాలంటే రామరక్షా స్తోత్రం పారాయణం చేయడం వల్ల కొంతవరకు శుభ ఫలితాలను పొందుతారు. స్వస్తి.